ఆ రీతిన్గొని అస్త్ర సంపదలా తానా అస్త్ర సంహారమున్ కోరెన్ రాఘవుడంత కౌశికుడు సంకోచము లేకుండా సంహారాస్త్రాల వృషాశ్వ సంతతిని స్నేహమొప్పగా నీయగా ధీరుండై గొనెవాని చిత్తమున వర్తింపంగ వాంఛించుచున్. ఆ ఆ ఆ ఆ. వరుసన్ రాముడు నేర్చి అస్త్రతతి సర్వంబున్ ప్రయోగోప సంహరణోపేతముగా మునీసు కృప శ్రేయమ్మందే మార్గమునల్ తరులల్ పక్షుల సాధు జంతువుల సందర్శించుచున్ మౌనిరాడ్వర ఈ ఆశ్రమ సీమ ఎవ్వరిదో తెల్పల్ మిమ్ము అర్థించెదన్. ఆ ఆ ఆ ఆ. మాయన్గూడి చరించు రాక్షసుల సామాన్యుల్ దురాత్ముల్ కలుల్ మీ యజ్ఞమును పాడు చేసిరని స్వామి తెల్పినారల్ మహాకాయుల్ వారరుదెంచుతావును సమిత్కార్యార్హ ధామము తత్కాయాళిల్ పడవేయనౌచితిని వేట్కల్ తెల్పగా వేడెదల్. ఆ ఆ ఆ ఆ ఆ.
అని ఆరాముడు కౌశికున్ పలుకగా ఆత్మీయత గాధిజుండనే రామా ఇది వామనాశ్రమము దేవాధీశుడౌ విష్ణువీ వనసీమల్ తపమాచరించే మది తద్భావము సిద్ధించుటల్ ఘన సిద్ధాశ్రమ నామధేయమున వేట్కన్ రాజులు దివ్యమై ఆ ఆ ఆ.